స్వాగతం అండి అందరికీ ఛానల్లోకి. నా పేరు సుజాత. హంపి విజయనగర రాజుల రాజధానిగా ఉండేది ఒకప్పుడు. ఈ నగరానికి మూడు వైపులా కొండలు ఉన్నాయి. నాలుగో వైపు తుంగభద్ర నది ఉంటుంది. దక్షిణ భారతదేశంలో అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం వరకు విజయనగర సామ్రాజ్యం విస్తరించి ఉండేది. సంగమ వంశానికి చెందిన హరిహర రాయలు ఈ నగరాన్ని నిర్మించారు. హంపి నగరానికి ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ నగరంలో ఎన్నో కళాఖండాలు ఉన్నాయి. హంపీలో విరూపాక్ష దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. దీన్ని పంపావతి దేవాలయం అని కూడా అంటారు. కర్ణాటకలో తుంగభద్ర నదిని పంపా నది అని కూడా అంటారు. విరూపాక్ష దేవాలయం ఐదు శతాబ్దాల క్రితం నాటిది. క్రీస్తు అనంతరం పదిహేను వందల పదిలో శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని బాగు చేయించారని చరిత్ర చెప్తోంది. హంపీలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఆరు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ విగ్రహాన్ని ఒకే ఒక గ్రానైట్ రాయితో ఒక బ్రాహ్మణుడు చెక్కినట్లుగా చరిత్ర చెప్తోంది. ఈ విగ్రహాన్ని శ్రీకృష్ణదేవరాయలు చెక్కించారు. అలాగే శశిరేఖల గణపతి విగ్రహం కూడా ఇక్కడ ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహం సుమారు రెండున్నర మీటర్ల ఎత్తులో ఉంటుంది. హంపీలో ప్రాచీన కాలం నాటి విఠల దేవాలయం ఒకటి ఉంది. ఈ దేవాలయంలో ఒక రాతి రథం ఉంటుంది. తాకితే చాలు సంగీతాన్ని పలికే రాతి స్తంభాలు కూడా ఇక్కడ ఉన్నాయి. విజయనగర సామ్రాజ్యాన్ని నాలుగు వంశాలకు చెందినటువంటి రాజులు పరిపాలించారు. సంగమ, సాలువ, తుళువ, అరవింద వంశానికి చెందిన రాజులు ఈ సామ్రాజ్యాన్ని పరిపాలించినట్లుగా చరిత్ర చెప్తోంది. ఈ రాజులందరూ కూడా హంసీ నగ హంపి నగరాన్నే తమ రాజధానిగా చేసుకున్నారు. హంపీలో శిథిలావస్థలో ఉన్న రాణివాస భవనాలు కూడా మనకు కనిపిస్తాయి. ఈ భవనాల్లో విశాలమైనటువంటి స్నాన వాటికలు ఉన్నాయి. రాణివాస భవనాలకు కొద్ది దూరంలో హజరారాం దేవాలయం కూడా కనిపిస్తుంది. ఎన్నో కళాఖండాలకు నిలయం మరి ఈ హంపి.